Praise God. వాగ్దానం నెరవేర్పు. ఈరోజు అంశము వాగ్దానం నెరవేర్పు. పరిశుద్ధ గ్రంథంలో వాగ్దానం అంటే ఒక వ్యక్తి మరొకరికి చేసే, అసలు వాగ్దానం అంటే ఒక వ్యక్తి మరొక వ్యక్తికి చేసే ఒక ప్రకటన, లేకపోతే ఒక ప్రతిజ్ఞ, లేకపోతే ఒక హామీ అని చెప్పవచ్చు. తర్వాత దేవుని వాగ్దానాల సందర్భంలో అవి ఆయన నమ్మకమైన మరియు మార్పులేని స్వభావంతో ఉంటాయి. అంటే దేవుడు మార్పులేని వాడు. ఒక వాగ్దానం ఇచ్చాడంటే అది నెరవేరుస్తాడు మాట ఆయన. ఆ వాగ్దానం ఎట్టి పరిస్థితుల్లోనూ, ఆ పరిస్థితులు ఎలాగున్నా కూడా ఆ వాగ్దానం అటువంటి నమ్మకమైన దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు మనకి ఉన్నాడు. మార్పులేని స్వభావంతో ఉన్నాడు మాట ఆయన. తర్వాత ఇది షరతులు ఉంటాయి కొన్నిటికి. కొన్ని వాగ్దానాలకి షరతులతో కూడినవి ఉంటాయి, షరతులు లేనివి ఉంటాయి అన్నమాట. ఈ వాగ్దానాలు విశ్వాసులకు దైవిక ఏర్పాటు, దేవుడిచ్చే ఒక ఏర్పాటు వలన విశ్వాసులకి ఇవి పొందుకుంటారన్నమాట. ఏంటంటే రక్షణ మరియు భవిష్యత్తులో ఆ రక్షణకి హామీ ఇస్తూ, ఆశ కల్పిస్తూ, ఒక నిరీక్షణిస్తూ అటువంటి మార్గదర్శకత్వాన్ని అందిస్తాయి అన్నమాట ఈ వాగ్దానాలు. ఏ వాగ్దానాలు? దైవికమైనవి వాగ్దానాలు. దైవిక హామీ అంటే మానవ వాగ్దానాలు మాదిరిగా ఉండవు మాటవి. దేవుని వాగ్దానాలు ఆయన మార్పులేని స్వభావం నుండి ఆయన ఇచ్చిన పరిపూర్ణమైన, ఆయనపై ఆధారపడేలాగా అవి తప్పు లేనివిగా పరిగణించబడే వాగ్దానాలు ఆయన మనకి చేస్తాడు. మరియు ఆ వాగ్దానము తరచుగా దేవునికి మరియు ఆయన ప్రజలకు మధ్య ఒక ఒడంబడిక మాట. దేవునితో మరియు ఆ వాగ్దానం పొందుకునే ఒక వ్యక్తికి మధ్య ఉన్న ఒక ఒడంబడిక లేదా బంధన ఒప్పందంగా పనిచేస్తాయి. ఇంకా షరతులతో కూడినవి వాగ్దానాలు ఎలాగుంటాయంటే విశ్వాసం మరియు విధేయతపై ఆధారపడతాయి పాట. ఇతర వాగ్దానాలు షరతులతో కూడిన వాగ్దానాలు విశ్వాసం మరియు విధేయతపై ఆధారపడి ఉంటాయి. వాటి నెరవేర్పు వాగ్దానం పొందిన వ్యక్తి చర్యలపై ఆధారపడి ఉంటుంది. అంటే ఏంటంటే ఆ వాగ్దానము నెరవేర్పు ఆ వ్యక్తి యొక్క విశ్వాసం, ఆ విధేయత, బలమైన విశ్వాసం అతని ప్రార్థనా జీవితంపై ఆధారపడి ఉంటుందని సెలవిస్తుంది. ఇంకా మానవ చర్యలతో సంబంధం లేకుండా దేవుడిచ్చే వాగ్దానాల నెరవేర్పు ఎలా ఉంటాయంటే, యేసు పరిశుద్ధాత్మని ఇస్తాను, నేను వెళ్ళి మీకు పరిశుద్ధాత్మను పంపుతానని వాగ్దానం చేశాడు. అపొస్తలుల కార్యం 1 అధ్యాయంలో ఉంటుంది. పంపుతానని వాగ్దానం చేయడం వంటివి ఏమిటి? మానవ చర్యలతో.